రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరుగుతుంది, వాస్తవ విషయాలకు సంబంధించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఆ తెలంగాణ రాష్ట్ర రాజకీయాలకు సంబంధించి ప్రతి ఒక్కరికి కూడా చెప్పేది ఒకటే, YR TV Telugu news ఛానల్కి సంబంధించి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయండి, ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. మీ గ్రామాలలో కానీ, మీ మండలాల్లో కానీ, మీ గ్రూపులలో పూర్తి స్థాయిలో YR TV Telugu news channel అందరికీ చేరవేసేలా మీ ప్రయత్నాన్ని అయితే చేయండి. పూర్తి స్థాయిలో YR TV Telugu news ఛానల్కి సంబంధించి ఇప్పటి వరకు ప్రతి అంశాన్ని కూడా తెలంగాణ సమాజం ముందు ఉంచే ప్రయత్నం అయితే చేస్తుంది. సో YR TV Telugu news ఛానల్కి సంబంధించి పూర్తిగా కూడా ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా YR TV Telugu news ఛానల్కి సంబంధించి తన యొక్క గమ్యాన్ని ముద్దాడేందుకు ప్రయాణం కోసం ఆ పూర్తి స్థాయిలో ఇక్కడ మీకు double nine zero eight five seven two triple six అనే నెంబర్ ఏదైతే ఉందో దానికి సంబంధించి పూర్తి స్థాయిలో కానీ మీరు గూగుల్ పే, ఫోన్పే చేయండి. అదేవిధంగా సపోర్ట్ చేయండి. పూర్తి స్థాయిలో ప్రతి ఒక్కరు కూడా YR TV Telugu news ఛానల్కి సంబంధించి సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసుకోండి. ప్రతి అంశాన్ని కూడా ప్రజల ముందుంచే ప్రయత్నం అయితే చేస్తాను. రైట్, ఇక ఈ రోజు ప్రధాన దినపత్రికలలో ఏ అంశాలు వచ్చినాయి, అంశాలకు సంబంధించి ప్రధానంగా కూడా ఏ ఏ దినపత్రిక ఏ విధంగా రాసుకొచ్చింది అనే అంశానికి సంబంధించి అయితే చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఎందుకంటే ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి అంశానికి సంబంధించి ఏమేం జరుగుతున్నది, ఎట్లెట్లున్నది అనే అంశానికి సంబంధించి అయితే మనం చూస్తున్నాం. సో ఇప్పుడు ప్రస్తుతానికి సంబంధించి రాష్ట్ర రాజకీయాలలో కొత్త ప్రభుత్వానికి సంబంధించి అప్పుడే కష్టాలు మొదలయ్యాయి. కొత్త ప్రభుత్వానికి సంబంధించి ఎందుకు ఇలాంటి పరిస్థితులు ఆ చోటు చేసుకున్నాయనే అంశానికి సంబంధించి కూడా చర్చించాలి. ప్రధానంగా కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడే నీళ్ల కష్టాలు, కరెంటు కష్టాలు మొదలయ్యాయంటూ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక చర్చ అయితే కొనసాగుతున్న పరిస్థితి కనబడుతుంది. దాంట్లో నిజానిజాలు ఎంత, వాస్తవ విషయాలు ఏంటిది అనేది కూడా మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక దానికి తోడు వాస్తవానికి ఇక్కడ ఆ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కొన్ని పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఎందుకంటే దావోస్ పర్యటనలో ఆ పూర్తి స్థాయిలో ముఖ్యమంత్రి గారు ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నారు, ఏం కథ అనేది కూడా మనం చర్చించే ప్రయత్నం అయితే చేద్దాం.